Kantara movie release అయిన ఇయర్ నాకు మోస్ట్ ఫేవరెట్ మూవీ. ఆ ఇయర్ చాలా సినిమాలు వచ్చినాయి, బట్ ఇప్పటికీ కూడా నా మైండ్లో కాంతారా మూవీకి వాళ్ళు ఎంచుకున్న కథ కానీ, ఒక ఫోక్లోర్ని ఇంత అద్భుతంగా చూపించగలరా, ఒక ట్రైబ్ గురించి ఇంత బ్రహ్మాండంగా ఒక సినిమాని తీసి ప్రపంచ స్థాయిలో ఇండియా లెవెల్లో మెప్పించగలరా అనేది రిషబ్ శెట్టి మెంటల్ ఎక్కించేసినటువంటి సినిమా. నాకు చాలా ఇష్టమైన సినిమా. ఆ తర్వాత ప్రీక్వెల్ తీస్తున్నారు. ఇది మనం చూసేసింది కాంతారా 2, ప్రీక్వెల్ వస్తుంది కాంతారా 1 చాప్టర్ 1 అనగా నేను చాలా ఎక్సైట్ అయ్యా. బట్ ట్రైలర్ చూసినప్పుడు నాకు అసలు ఇంప్రెసివ్గా అనిపించలే. ఏంటి ఇంత అవసరం లేని సబ్జెక్ట్ తీసుకున్నాడు కదా, అది వేరు ఇది వేరు కదా, సెపరేట్గా ఇంకో సినిమా కాంతారా పేరు కాబట్టి ఇంకొకటి ఏదో లాంతర పెట్టుకుని తీస్తే బాగుండేది కదా అనిపించింది. కానీ సినిమా చూసి వస్తే, ఇప్పుడు నేను సినిమా చూసి వచ్చిన తర్వాత వీడియో చేస్తుంటే మాత్రం ఇట్లా ఫీజు ఎగిరిపోయింది సినిమా. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ ఈ మూవీకి ఫస్ట్ హాఫ్ ఓపెనింగ్ సినిమాని ఎంచుకున్న విధానం చాలా చాలా గ్రిప్పింగ్గా ఉంది. ఆ తర్వాత వచ్చే సీక్వెన్సెస్ మాత్రం బాగా నెగిటివ్ అని చెప్పాలి మూవీకి. అంటే గ్యాప్ ఫిల్లింగ్ ఎపిసోడ్స్ లాగా, ఎస్పెషల్లీ హీరోయిన్తో రుక్మిణి వసంత్ సీన్లు ఇవన్నీ చాలా గ్యాప్ ఫిల్లింగ్ లాగా ఏదో తీయాలి కాబట్టి తీసినట్టు అనిపించి, ఇక ఇంటర్వెల్ బ్యాంక్ వచ్చేసరికి అజ్నీష్ లోక్నాథ్ అసలు పీక్ వెళ్ళిపోయాడు అనమాట. టెక్నికాలిటీ విఎఫ్ఎక్స్ అనేది ఈ మూవీకి తోపెస్ట్ means of work. Ajaneesh Loknath music కానీ ఇంటర్వెల్ బ్యాంక్లో చెప్తున్నా, ఇంటర్వెల్ బ్లాక్ అనే దాన్ని చాలా బాగా రాసుకున్నాడు, టెక్నికాలిటీస్ బాగా చేసుకున్నాడు. విఎఫ్ఎక్స్ మీకు హాలీవుడ్ లెవెల్ విఎఫ్ఎక్స్ ఉందబ్బా ఇంటర్వెల్లో, ఇంకా అర్థం చేసుకోండి ఎంత వండర్ఫుల్ లెవెల్ మేకింగ్ని రిషబ్ శెట్టి చూపించగలిగాడు తెర మీద. ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అనేది మనం డెఫినెట్లీ మిస్ అవ్వకూడనటువంటి మూవీ ఇది ఫస్ట్ హాఫ్ వరకు. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఫస్ట్ హాఫే నాకు కొంచెం అబ్బా బాగుంది, విఎఫ్ఎక్స్ బాగుంది, అంతా బాగుంది, కానీ ఏదో మిస్ అవుతుంది ఏదో మిస్ అవుతుంది అనే ఫీలింగ్ని సెకండ్ హాఫ్లో తీసుకెళ్ళి పీక్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టేశాడు సినిమాని. అబ్బా మతిపోయేలాగా ఒక మాస్టర్ పీస్ని బిల్డ్ చేశాడు. అంటే ఫ్లాస్ ఉన్నాయి మళ్ళీ ఫస్ట్ హాఫ్లో ఇందాక చెప్పినట్టు గ్యాప్ ఫిల్లింగ్ అవన్నీ ఫ్లాస్, సెకండ్ హాఫ్లో కూడా అక్కడక్కడ ఫ్లాస్ అవన్నీ ఉన్నాయి. బట్ అవి కూడా లేకపోతే ఇక ఇండియా వైడ్ ఒక gem of diamond of a movie అయిపోయేది. సో నాకు ఆ సెకండ్ హాఫ్లో ఆ ప్రీ క్లైమాక్స్, ఎస్పెషల్లీ క్లైమాక్స్ రాసుకున్న తీరు కానీ, ఇతనిలోకి దేవుడు ఆవహించినప్పుడు రిషబ్ శెట్టి చేసిన పెర్ఫార్మెన్స్ కానీ, ఇవన్నీ నేషనల్ అవార్డు కొడుతున్నాడు రిషబ్ శెట్టి. రాసుకోండి, ఖచ్చితంగా చెప్తున్నా, నేషనల్ అవార్డు వస్తుంది. ఆ లెవెల్ ఆఫ్ రైటింగ్ ఉంది ఇతనికి, ఆ లెవెల్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ ఉంది, ఆ లెవెల్ ఆఫ్ రైటింగ్ ఉంది. ఇతనే డైరెక్టర్, ఇతనే రైటర్, ఇతనే యాక్టర్. సో చాలా చక్కగా రాసుకున్నాడు కథని. డివైన్ ఇంటర్వెన్షన్ ఉంటే ఒక మూవీలో ఎట్లా ఉంటుంది అనే దాన్ని పీక్ తీసుకెళ్ళాడు. ఇండియా వైడ్ అందరూ కూడా ఎగబడి ఎగబడి చూసేటువంటి సినిమా అవుతుంది. థియేటర్లకి వెళ్ళి చక్కగా మీ ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయదగ్గ మూవీ. అలాగని అంటే ఒక పీకెస్ట్ ఫైనెస్ట్ థింగ్ కాకపోయినా కాస్త తగ్గించాడు కొన్ని ఫ్లాస్ వల్ల, అదొక్కటే మైనస్ అయింది మూవీకి.
అక్కడక్కడ ఎమోషన్స్ సరిగా పండకపోవడం ఇట్లాంటివి ఉన్నాయి. బట్ విఎఫ్ఎక్స్ కోసం, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ కోసం వండర్ఫుల్ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్. ఇమ్మీడియట్గా మీరైతే టికెట్ బుక్ చేసుకోండి, బాగా బాగా నచ్చుతుంది మీకు. సో ఇంకేమన్నా మీకు ఇంకా చూసిన వాళ్ళు ఇంకేమన్నా అనిపిస్తే మీరు కామెంట్ చేయండి.